హల్లెలూయా. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందామండి.
మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు, పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి, ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు. లోకాలన్నీ ఏలే రారాజువైన నీవు, సామాన్యుల ఇంట నీ కాలు పెట్టినావు, లోకాలన్నీ ఏలే రారాజువైన నీవు, సామాన్యుల ఇంట నీ కాలు పెట్టినావు, నీదెంత దీన మనసు నాకెంత ఘనత యేసు, నీదెంత దీన మనసు నాకెంత ఘనత యేసు, ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మహదేవపురం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభువైన యేసు గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాము. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి.
ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఇక్కడ ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమైందంటే ఒక దూత వచ్చి మాట్లాడుతుంది, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుదును అని చెప్పి దూత వచ్చి మాట్లాడుతుంది. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, గమనించాలి. మహా సంతోషకర, భయపడొద్దు అనే మాట ఇక్కడ మనం చూస్తాం. అక్కడ వాళ్ళందరికీ ఏం చెప్తుంది? రాత్రికాల సమయంలో ఒక దూత వచ్చి మీరెవరు భయపడకండి, మీ అందరికీ మహా సంతోషాన్ని తెచ్చి తీసుకొచ్చే ఒక వార్త నేను తీసుకొచ్చాను, మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, మీకు సంతోషం కలిగించడానికి మీకు మంచి శుభవార్తమానాన్ని నేను తీసుకొచ్చానని చెప్పి ఒక దూత వచ్చి చెప్తున్నదండి. ఇప్పుడు మనందరం చూసుకుంటే మన ఇంటికి ఒక టెలిగ్రామ్ వచ్చింది అనుకోండి, ఇప్పుడంటే టెలిగ్రామ్లు రావట్లేదు కానీ ఎక్కడికక్కడ ఫోన్లు వచ్చేసినాయి. ఇంతకుముందు కొన్ని టెక్నాలజీ లేనప్పుడు సమయంలో ఒక టెలిగ్రామ్ మన ఇంటికి వచ్చిందంటే ఎంత భయపడేవారండి. టెలిగ్రామ్ మన ఇంటికి వస్తే ఏ వార్త వచ్చేది మన ఇంటికి? శుభవార్త కంటే దుర్వార్తే వచ్చేది. కాబట్టి అందరూ కూడా చాలా భయపడేవారు. ఇప్పుడు ఫోన్లు వచ్చేసినప్పుడు మనకి ఏ వార్త అయినా కానీ చాలా ఈజీగా మనం దాన్ని రిసీవ్ చేసుకోవడానికి మన చేతిలోనే ఫోన్ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంటే ఈనాడు చాలా విషయాలు మనం చూస్తే శుభవార్తలు ఎలా అయితే మనం సంతోషంగా తీసుకుంటున్నామో దుర్వార్తలు కూడా మనం అంతే అంతే ఈజీగా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మంచి వార్తలున్నా ఒకేలాగా ఉంటున్నాం, చెడు వార్తలు వచ్చినా ఒకేలాగా మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కామన్ అయిపోయింది, ఇప్పుడు మనందరి చేతిలోనే ఉంటుంది. ఏ వార్త అయినా కానీ ఈజీగా మనకి తెలిసిపోతుంది కాబట్టి అంత ఎగ్జైట్మెంట్ ఉండట్లేదు, అంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేకుండా ప్రతిరోజు కూడా జరిగిపోతుంది. అయితే ఆ పరిస్థితిలో భయపడొద్దు అనే మాట ఎందుకు ఉపయోగించారు అంటే కనుక, యేసు ప్రభు పుట్టక ముందు ఏడు సంవత్సరాల క్రితమే యేసు ప్రభు పుడతాడని కొన్ని లేఖనాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అంటే ఏడు సంవత్సరాల డెబ్బై ఏడు వందల సంవత్సరాల క్రితమే ఏమైందంటే ప్రజలందరి దగ్గర నుంచి కూడా దేవుడి దగ్గర కనెక్షన్ తెగిపోయిందండి. అంటే దేవుడు ప్రజలతో కనెక్షన్ ఏమైందంటే, ఎందుకంటే దూరం అయిపోయారు. అంటే ప్రజలు వారు చేసిన పాపాన్ని బట్టి అవధేతను బట్టి దేవునికి దూరం అయిపోయారనమాట. ఆ పరిస్థితిలో అందరూ కూడా మెస్సయ్య ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తా ఉన్నారు, దేవుని రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో దూత వచ్చి భయపడొద్దు, మీ అందరికీ సంతోషకరమైన వార్త నేను తీసుకొచ్చానని చెప్పి దూత మాట్లాడుతూ ఉంది. ఈ రోజు మనము కుటుంబంలో చూసుకుంటే కనుక ఎన్నో సంతోషకరమైన వార్తలు మనం వింటూ ఉంటాం ప్రతిరోజు, మనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. కానీ అవి కొంతకాలమేనండి, శారీరకమైన సంతోషం మాత్రమే. కానీ అక్కడ దూత చెప్పిన మాట ఏంటంటే, శారీరకంగా కష్టాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, వ్యాధి బాధలు అన్నీ వస్తాయి. కానీ మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే ప్రతి ఒక్కరు పుట్టుక ఎలా అయితే ఉందో చావు కూడా అలాగే ఉంది. ఎలా అయితే పుడతామో అలాగే ఎవరో ఒకరు ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే. మరి సంతోషకరమైన వార్త ఏంటి? చచ్చిపోయిన తర్వాత కూడా నీకు జీవితం ఉంది.
చనిపోయిన తర్వాత కూడా నువ్వు జీవిస్తావు. ఎలా జీవిస్తావంటే యుగ యుగాలు తరతరాలు కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా జీవిస్తావు. ఎందుకంటే ఇప్పుడు ఆ సంతోషకరమైన వార్త కనుక మనం తెలుసుకోకపోతే ఈ లోకంలో చచ్చిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి ఏం చేస్తారంటే మన శరీరాన్ని మట్టిలో కప్పెడతారు. మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్ళిపోద్ది. నరకంలో ఏముంటది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు మనం ఏం చేస్తామంటే నరకంలో నరకయాతన పడాల్సిందే. ఆ నరకయాతన నుంచి మనం తప్పించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చాడు. అది శుభవార్త అండి. ఎందుకంటే నశించిన దాన్ని వెతికి రక్షించడం కోసం మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఎవరు నశించిపోతున్నారంటే ఎవరైతే ప్రభుని అంగీకరించట్లేదు, యేసు ప్రభును తన నోటితో ఒప్పుకోవట్లేదు, వారందరూ కూడా నశించిపోతున్నారని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఏ భేదము కూడా లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఈనాడు చాలా మంది ఏం చేస్తున్నారంటే వారి పాపం నుంచి విడిపించడం కోసం పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు, తీర్థయాత్రలకు వెళ్తున్నారు, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నారండి, ఎన్నో యాగాలు చేస్తున్నారు, నదుల్లో ఏం చేస్తున్నారు, మునుగుతున్నారండి. ఎన్ని చేసినా కానీ నీ పాపానికి విడుదల లేదు, విమోచన లేదు. పరమాత్ముని యొక్క రక్తము చిందిస్తేనే కానీ, ఆ రక్షణ ఆ రక్తం ద్వారాగా నువ్వు కడగబడితేనే కానీ పాపం యొక్క విమోచన లేదని, విడుదల లేదని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే ఎలాంటి వాడవైనా కానీ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ యేసు ప్రభు చెప్తున్న మాట భయపడొద్దు. ఎందుకంటే మీ గురించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను రక్షించడం కోసం, నీ కుటుంబాన్ని రక్షించడం కోసం, నీ గ్రామాన్ని రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈనాడు భయాలు చాలా ఉన్నాయి. ప్రతి విషయంలోనూ భయపడుతూ బ్రతుకుతున్నాడు మానవుడు. భయపడని స్థలం లేదండి, ప్రతి చోట భయమేనండి. ఒక ఒక చదువుకున్న విద్యార్థిని విద్యార్థిని కనుక మనం అడిగితే కనుక ఆ విద్యార్థి అయ్యో నేను ఎగ్జామ్లో పాస్ అవుతానో లేదో, నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందో లేదో, నాకు జాబ్ మంచి జాబ్ వస్తుందో లేదో అని ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా భయపడుతూనే ఉన్నారు. ఒక గర్భిణీ స్త్రీని అడిగితే నాకు కావలసిన బిడ్డ పుడతాడో లేదో, సులువైన ప్రసవం వస్తుందో లేదో, ఒక ఇంటిని నేను కట్టుకోగలుగుతానో లేదో, నేను మంచిగా జీవించగలుగుతానో లేదో, భయంలోనే భయంలోనే ఈనాడు అనేక మంది వ్యక్తులు బ్రతుకుతూ ఉన్నారండి, భయంలోనే జీవిస్తున్నారండి. మరి ఆ భయం నుంచి తొలగించడం కోసం, ఈ లోక భయాలన్నిటి నుంచి నిన్ను విడిపించడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. శత్రువులు సైతము కూడా ఆయన ప్రేమించిన దేవుడిగా మనం చూస్తున్నామండి. ఆయన ఎటువంటి మచ్చ లేదండి, ఎటువంటి డాగు లేదు, ఎటువంటి కలంకము లేదు, నీతిమంతుడుగా ఉన్నాడు. ఆయన పుట్టికలో పరిశుద్ధత ఉంది, ఆయన జన్మలో పరిశుద్ధత ఉందండి, ఆయన పరిచర్యలో పరిశుద్ధత ఉంది. ఆయన చనిపోయిన సమయంలో కూడా ఆయన పరిశుద్ధంగానే చనిపోయినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మనందరము కూడా పాపంలోనే పుట్టి పాపంలోనే చనిపోతే ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి పాపం నుంచి విడిపించడానికి పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి పాప పరిహారార్థం నిమిత్తము కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రియ సహోదరి, ఆ ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావా? ఆ ప్రభు నీ దగ్గరికి రావడానికి సిద్ధపడుతున్నాడు. మేము ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నీకు ఆ యేసు గురించి ప్రకటిస్తున్నామంటే మేము కూడా ఈ విధంగానే ఆ యేసు ప్రభు గురించి తెలుసుకున్నాము. నా పాపముల కోసం, మా పాపముల కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు, మేమందరం చేసుకున్నామండి. మా సొంత రక్షకుడిగా మేము అంగీకరించాం కాబట్టి ఆ ఆనందం మేము అనుభవిస్తున్నాం కాబట్టి మాకు భయం లేదండి. మేము ఎప్పుడు చనిపోయినా మాకు పర్వాలేదు, ఎందుకంటే మేము నీతిమంతుని రక్తంలో కడగబడ్డాము, పరిశుద్ధుని యొక్క రక్తంలో మేము కడగబడ్డాము కాబట్టి మేము చనిపోయినా కానీ మేము ఆ ప్రభు దగ్గరికి వెళ్తామని ఒక నిరీక్షణ కలిగి ఒక విశ్వాసంతో నమ్మకంతో మీ దగ్గరికి వచ్చి ఈ మాటలు చెప్తున్నాం. అక్క, చెల్లి, అన్న, మీరందరూ కూడా ఈ మాటలు దయతో వినండి. ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీ దగ్గర కనుక మందిరాలు ఉంటే మందిరానికి వెళ్ళండి, ఆ యేసు ప్రభు గురించి తెలుసుకోండి. మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, వాటిని చదవండి. చదివి ఆ ప్రభువుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకున్నట్టు కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. ఈ ఊళ్ళో నాయన త్వా చెప్తానికి వచ్చాం తండ్రి నాయన, నాయన, నాయన. ఈ ఊళ్ళో అయినా మాటలందరూ మారేలా సాయం చేతండి నాయన, వాక్యంలో తెలుసుకునేలా సాయం చేతండి నాయన, నాయన. మే మేము మీ దగ్గరికి వచ్చాం తండ్రి నాయన, నాయన. వాళ్ళ దగ్గరికి మీరు రావాలి తండ్రి నాయన, నాయన. స్తోత్రం నాయన. మేము త్వా మీ రక్షణ దయచేతండి నాయన. ఈ గ్రామంలో మొత్తం మారేలా సాయం చేతండి నాయన, స్తోత్రం నాయన. మేము ముందవుతే నమ్మలేదు తండ్రి, తర్వాత మేము తెలుసుకున్నాం తండ్రి నాయన దేవుడి గురించి తండ్రి నాయన. ఈ వాక్యం బట్టి మేము ఇంకా బలపడేలా సాయం చేతండి నాయన. ఈ ఊరు వాళ్ళు మొత్తం మారేలా సాయం చేతండి నాయన, నాయన. నీ గురించి తెలుసుకునేలా సాయం చేతండి నాయన, స్తోత్రం నాయన. ఈ చిన్న ప్రార్థన పాద తల పెడుతున్నాను తండ్రి నాయన. ప్రార్థనలో తప్పు ఉంటే క్షమించమని ఏ రత్న అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.